చాలామంది maruvam మొక్కను పెంచడంలో ఫెయిల్ అవుతూ ఉంటారండి. ఫస్ట్ బాగానే ఉన్నా మళ్ళీ ఎండిపోయేలాగా చనిపోతూ ఉంటుంది. ఇలా ఎండిపోయి చనిపోతున్న ప్లాంట్ను కూడా మనము చాలా ఈజీగా కొన్ని టిప్స్ పాటిస్తూ మళ్ళీ గుబురుగా గ్రీన్గా చేసేసుకోవచ్చు. అది ఎలాగో ఈ వీడియోలో తెలుసుకుందాము. నమస్తే, నేను Kumari. Welcome to our channel Royal Garden. మన దగ్గర flower seeds, vegetable seeds, leafy greens ఉన్నాయి. అలాగే ప్లాంట్స్, అన్ని రకాల ఫెర్టిలైజర్స్ ఉన్నాయండి. మీకు కావాలి అంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి వాట్సాప్ మెసేజ్ చేయండి. maruvam మొక్కని నర్సరీ నుంచి తెచ్చిన తర్వాత ఎలాంటి సాయిల్ మిక్స్లో పెట్టాలి, సన్లైట్ ఇవన్నీ కూడా మనము ఇంతకుముందు వీడియో చేసాము. ఒకసారి ఎవరైనా చూడకపోతే చూడండి. ఇప్పుడు మనకి ఇలా ఎండిపోయింది కదా ఈ ప్లాంట్, ఇక చనిపోయే స్టేజ్లో ఉంది. ఇప్పుడు ఏం చేయాలంటే మొత్తం కూడా హార్డ్ ప్రూన్ చేసేసేయండి. maruvam మొక్కని ఎప్పుడు కూడా ఫుల్ సన్లో పెట్టకూడదు, అలాగని మరీ నీడలో పెట్టకూడదండి. ఉదయం వచ్చే ఎండ సరిపోతుంది. ఈ సమ్మర్ అంతా కూడా ఫుల్గా ఎండలు కదా, మనం ఎంత షేడ్లో పెట్టినా సరే ఆ ఎండ వేడిమికి వచ్చే గాలులకి అవి మాడిపోయినట్లు అయిపోతూ ఉంటాయి. నేను అప్పటికి టెర్రస్ మీదే పెట్టాను. అంటే ఒక సపోటా చెట్టు ఉంటే ఆ సపోటా చెట్టు కిందకి ఈ ప్లాంట్ని పెట్టాను. ఇప్పటి వరకు బాగానే సేఫ్గా ఉంది. కానీ సమ్మర్లో అంతా కూడా మనము ప్రూనింగ్ చేసామంటే మొత్తం కూడా ప్లాంట్ చనిపోతుంది. కాబట్టి ప్రూనింగ్ చేయకుండా అలాగే వదిలేయడం వల్ల కింద నుంచి ఉన్న కొమ్మలు ఏవైతే ఉన్నాయో అవంతా కూడా ఎండిపోయాయి. కాబట్టి మీరు ఎప్పటికప్పుడు ఫుల్ సన్లో కాకుండా సెమీ షేడ్లో పెట్టుకోండి, ఉదయం వచ్చే నీడలో పెట్టుకోండి. వర్షాకాలం చలికాలం అనుకోండి డైరెక్ట్గా టెర్రస్ మీద పెట్టుకోవచ్చు, ఎందుకంటే మనకు మరీ అంత ఎండలు ఏమీ ఉండవు కాబట్టి అప్పుడు టెర్రస్ మీద పెట్టుకున్న ప్రాబ్లం ఉండదు. కానీ సమ్మర్లో మాత్రం ఖచ్చితంగా అస్సలు ఎండ వేడిమి తగలని ప్లేస్లో పెట్టుకోవడం చాలా మంచిది. వాటర్ విషయానికి వస్తే ఎప్పుడైతే టాప్ సాయిల్ మనకు మరీ తేమగా ఉండకూడదు, అలాగని మరీ మట్టి మొత్తం కూడా ఎండిపోయినట్లు అవ్వకూడదు. పైన టాప్ సాయిల్ చెక్ చేసుకుని మాత్రమే నీళ్లు ఇస్తూ ఉండాలి. ఇప్పుడు మనము హార్డ్ ప్రూన్ చేసాం కదా, చేసిన తర్వాత మధ్యలో మనకు ఎండిపోయినట్లుగా కొమ్మలు విరిగిపోయినట్లు అనిపిస్తాయి కదా, ఆ కొమ్మలంతా కూడా తీసేసేయండి. ఇప్పుడు ఇవంతా ప్రూనింగ్ చేసాం కదా, మనకు మల్లెలు, విరజాజులు, కనకాంబరాలు బాగా పూస్తున్నాయి. అందులో వేసి మనము మాల కట్టుకోవచ్చు, అందుకని పక్కన పెట్టేసుకున్నాను. ఇప్పుడు మనము తీసేసుకున్నాం కదా ఎండిపోయిన పండిపోయిన కొమ్మలన్నీ కూడా. ఇప్పుడు కొద్దిగా సాయిల్ అనేది లూజ్ చేసి పైన సాయిల్ అంతా కూడా రిమూవ్ చేసేయండి. అంటే పాత మట్టి ఏదైతే ఉందో మీకు వీలైనంత వరకు చేత్తో తీయగలిగినంత వరకు మట్టి అంతా కూడా రూట్స్ అనేవి డ్యామేజ్ కాకుండా జాగ్రత్తగా తీసేసేయండి. నార్మల్గా maruvam మొక్కని శాండీ సాయిల్లో పెట్టుకోవాలండి. అంటే సాయిల్ తర్వాత ఇసుక, కొద్దిగా వేపపిండి కలిపి, ఫంగస్తో చనిపోతూ ఉంటాయి ఈ మొక్కలు కాబట్టి కొంచెము ఫంగిసైడ్ కలుపుకోండి, సాఫ్ట్ ఫంగిసైడ్. అలా మొక్కలు పెట్టుకోవాలి. నేనైతే కంప్లీట్గా సాయిల్లెస్ పాటింగ్ మిక్స్లో పెట్టాను. అంటే అందులో పెడితే ప్లాంట్ గ్రోత్ బాగుంటుందా, ఇందులో పెడితే బాగుంటుందా అనేది మనం ట్రై చేస్తేనే కదా మనకు తెలుస్తుంది. కాబట్టి ఇందులో పెట్టాను. ఈ ప్లాంట్ పెట్టి నేను 2 ఇయర్స్ అయింది. అప్పటి నుంచి కూడా చాలా సేఫ్గా చాలా బాగుందండి. రూట్ సిస్టమ్ కూడా చాలా బాగుంది. అందుకనేసి నేను చాలా రకాల మొక్కల్ని కూడా ఒకటి మట్టిలో, అలాగే ఒకటి కంప్లీట్గా సాయిల్లెస్లో పెడుతున్నాను. నేను గమనించిన దాన్ని బట్టి మట్టిలో పెట్టిన మొక్కల కంటే కూడా కంప్లీట్ సాయిల్లెస్ పాటింగ్ మిక్స్లో పెట్టినటువంటి మొక్కలు ఏవైతే ఉన్నాయో వాటి గ్రోత్ కానీ, రూట్ సిస్టమ్ కానీ, వాటికి వచ్చే ఫ్లవర్స్ కానీ అన్నీ కూడా చాలా బాగున్నాయి. అవన్నీ కూడా ఒక్కొక్క దాని గురించి నెక్స్ట్ వీడియోలో అయితే చెప్పుకుందాము. ఇప్పుడు మనము ఎండిపోయిన అవన్నీ కొమ్మలు తీసేసిన తర్వాత మనకు చేత్తో తీయగలిగినంత వరకు ఉన్నటువంటి సాయిల్ అంతా కూడా తీసేసాం కదా. ఇప్పుడు తీసేసిన తర్వాత ఒక 2 గుప్పెళ్ళంత మాత్రమే పశువుల ఎరువు కానీ వర్మి కంపోస్ట్ కానీ, అది కూడా బాగా మాగినదై ఉండాలి. అంటే పాతది, 6 నెలలు పాతదైనటువంటి ఎరువు అయి ఉండాలండి. మీరు కిచెన్ వేస్ట్ అవి వేసారంటే ఫంగస్ వస్తుంది. మీరు పశువుల ఎరువు కానీ వర్మి కంపోస్ట్ ఉంటే వర్మి కంపోస్ట్ కానీ వేసుకోండి. వేసుకున్న తర్వాత ఇప్పుడు మనం పాత మట్టి తీసేసాం కదా, సేమ్ అదే మట్టి కాకుండా న్యూ సాయిల్ మిక్స్తో మళ్ళీ ఈ పైన ఉన్నటువంటి ఈ కంపోస్ట్ అంతా కూడా కవర్ చేయండి. ఇప్పుడు కూడా నేను సాయిల్లెస్ పాటి మిక్స్ అండి. ఈ సాయిల్లెస్ పాటి మిక్స్లో కోకోపీట్ అలాగే పర్లైట్ కొంచెం మాత్రమే ఎరువు కలుపుకున్నాను, పశువుల ఎరువు. తర్వాత సాఫ్ట్ ఫంగిసైడ్ కొంచెం కలుపుకున్నాను, అంతేనండి, ఇంకేమీ కలపలేదు. అంటే మన మొక్కల్ని బట్టి మనము పాటింగ్ మిక్స్ అనేది కలుపుకుంటూ ఉండాలి. అన్ని రకాల మొక్కలకి పాటింగ్ మిక్స్ ఒకేలా ఉండదు కాబట్టి ఏ మొక్కకి ఏ విధంగా పాటింగ్ మిక్స్ కలుపుకోవాలో ముందుగా అది మనకు తెలిసి ఉండాలి. ఇప్పుడు ఇలా కంపోస్టు సాయిల్ మిక్స్ వేసేసిన తర్వాత ఒక్కసారి నీళ్లు పోసి సెమీ షేడ్లో పెట్టండి. మీరు ఇలా ప్రూనింగ్ చేయాలి అంటే ఒకవేళ మీ దగ్గర వర్షాలు లేకుండా ఎండగా ఉన్న వాతావరణము ఆ టైంలో మాత్రం అస్సలు చేయకండి. ఎప్పుడైతే వాతావరణం చల్లగా ఉండి వర్షం పడుతుందో అప్పుడు మాత్రమే ఈ విధంగా చేసుకోండి. ఇలా చేసుకున్న తర్వాత డైరెక్ట్గా వర్షం పడుతుంటే వర్షంలో పెట్టేసేయండి, లేదు అంటే కొద్దిగా ఒక 3-4 రోజుల వరకు షేడ్లో పెట్టండి. మీకు 15 నుంచి 20 రోజులకంతా కూడా చక్కగా ప్లాంటు ఫస్ట్ మన ప్లాంట్ ఏ విధంగా గ్రీన్గా అయితే ఉందో ఆ విధంగా వచ్చేస్తుంది. ఇక్కడ చూసారు కదా, 15 నుంచి 20 రోజులకంతా కూడా మన ప్లాంట్ ఈ విధంగా రెడీ అయింది. ఇలా అయిన తర్వాత పైకి సన్న సన్నగా కొమ్మలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా ఎప్పటికప్పుడు ప్రూనింగ్ చేసేసుకోండి. చాలామంది కిందకి వేలాడుతూ సన్నగా ఇలా పొడవుగా అయిపోయి ఉంటుంది ప్లాంటు. అలా అవ్వకుండా మీరు ఎంత బాగా ప్రూన్ చేస్తే మీ మొక్క అంత బలంగా ఉండి మీ ప్లాంట్ అంత గుబురుగా పెరుగుతుంది. ఎప్పటికప్పుడు ప్రూనింగ్ అనేది చాలా ఇంపార్టెంట్ maruvam మొక్కకి, కాబట్టి ఖచ్చితంగా ప్రూనింగ్ చేస్తూ ఉండండి. కింద ఏ నుంచి కొమ్మలు ఎప్పుడైతే ఎండిపోతాయో ప్లాంట్ అంతా కూడా చనిపోతుంది. మనము 15-20 రోజులైంది కదా ఇంతకు ముందు ఫెర్టిలైజర్ ఇచ్చి, ఇప్పుడు 20 రోజుల తర్వాత ఒకసారి ప్రూనింగ్ చేసుకుని సేమ్ పశువుల ఎరువుని కొద్దిగా నీళ్ళల్లో కలిపి వెంటనే ఇచ్చేసేయండి. మళ్ళీ 25 రోజులకి చూసారు కదా, ఇంతకుముందు స్టెమ్స్ ఏవైతే ఉన్నాయో అవి కొద్దిగా సన్నగా ఉన్నాయి. మనము ప్రూనింగ్ చేస్తూ ఉండడం వల్ల ఈ కొమ్మలు కొంచెము బలంగా తయారవుతాయి. ఈ maruvam కూడా చాలా గుబురుగా ఉంటుంది, అస్సలు ఎండిపోదు, చనిపోదు. ఎప్పటికప్పుడు మీరు ప్రూనింగ్ అనేది చేసుకోవాలి. ఇదండి ఈరోజు వీడియో. వీడియో ఎలా అనిపించిందో ఒక కమెంట్ చేయండి. అలాగే ప్రీవియస్ వీడియోస్ అన్ని కూడా ఒకసారి చూడండి.
ఇప్పటి వరకు మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు లైక్ చేయడం వల్ల మన వీడియోస్ ఇంకొంతమందికి సజెస్ట్ అవుతాయి. తప్పకుండా లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching అండి.